కుప్పంలో మార్చి ఒకటి నుండి ముప్పై ఒకటి వరకు థర్టీ పోలీస్ యాక్ట్ యాక్టివ్ లో ఉంటుందని తెలిపారు పోలీసులు. చిత్తూరు జిల్లా కుప్పంలో థర్టీ పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నట్లు డీఎస్పీ శ్రీనాథ్ వెల్లడించారు. కుప్పం రూరల్ సీఐ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు డీఎస్పీ శ్రీనాథ్. మార్చి ఒకటి నుండి ఈ నెల ముప్పై ఒకటి వరకు థర్టీ పోలీస్ యాక్ట్ అమలు చేయనున్నట్లు వెల్లడించారు. ఏదైనా సభలు, సమావేశాలు నిర్వహించాలంటే తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలన్నారు. అనుమతులు తీసుకోకపోతే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
నమస్కారం. మనకు Section thirty Police Act eighteen sixty one అనేది కుప్పం సబ్ డివిజన్ లిమిట్స్లో ఉన్న పో- నాలుగు పోలీస్ స్టేషన్, అనగా కుప్పం అర్బన్ పిఎస్, రాళ్ళబడగూరు, రామకుప్పం అండ్ గుడిపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అనేది మార్చ్ ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటి వరకు అమల్లో ఉంటుంది. సో పబ్లిక్ ఎవరైనా, లేకపోతే ఎనీ గ్రూప్స్ కానీ, లేకపోతే ఎనీ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ మీటింగ్స్ కానీ, సభలు కానీ, లేక సమావేశాలు కానీ, ప్రొసెషన్స్ కానీ, ర్యాలీస్ కానీ ఏమన్నా కండక్ట్ చేయాలనుకుంటే ముందుగా పోలీస్ నుంచి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళు ఆ పర్మిషన్లో పెట్టుకునేటప్పుడు డేటు, టైము ప్లస్ రూటు ఇవన్నీ మాకు డీటెయిల్స్ పొందుపరిస్తే మేము వెరిఫై చేసి ఎస్ఐ నుంచి, సిఐ నుంచి ఎంక్వైరీ తెప్పించుకొని నేను డిఎస్పీ లెవెల్లో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ పర్మిషన్స్లో కొన్ని క్రైటీరియాస్, టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా క్లియర్గా మెన్షన్ చేయబడుతుంది. Any violation in the condition, దానికి ఖచ్చితంగా క్రిమినల్ చర్యలు అయితే తీసుకోబడతాయి. వన్ ఎయిటీ ఎయిట్ ఐపీసీ కింద they are liable for punishment. So ఏమైనా జరుపుకోవాలంటే ఖచ్చితంగా పోలీస్ నుంచి పర్మిషన్ తీసుకొని ఆ, చేసుకోవాల్సిందిగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you. ఎప్పటికీ ఇది
ఆ, మీరు చెప్పండి సార్, డివిజనల్ డిఎస్పీగా చెప్పండి సార్.
ఆ, నా ఈ సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అనేది ఇది కంటిన్యూస్ పీరియడ్ ఉంటుంది. అంటే వన్ మంత్కి ఇనిషియల్గా ప్రతి ఒకటో తారీఖు అమల్లోకి వస్తుంది. March thirty or thirty first వరకు ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ దీన్ని రిన్యూ అవుతుంది. మళ్ళీ ఫస్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది. సో ఇది కంటిన్యూస్ సెక్షన్, కంటిన్యూస్గా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉండే సెక్షన్ ఇది.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.